Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ రెండు కిలోల టమాటా పచ్చడి అండి. నెల రోజులైనా పాడవదు. ఇడ్లీలో కానీ దోశలో కానీ సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఎలా చేయాలా ఏంటి అనేది మొత్తం చూస్తేనే బాగా చేసుకోగలరండి మీరు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే రెండు కిలోలు టమాటా పండ్లు తీసుకోవాలండి. ఎర్రగా బాగా లావు లావు ఉండే టమాటా పండ్లు తెచ్చుకోవాలి. పచ్చడి కానీ పాడవదు. మీకు మెయిన్ టమాటా పండ్లు బాగుంటేనే పచ్చడి నిలువ ఉంటుందండి. లేకుంటే టమాటాలు బాగా లేకుంటే పచ్చడి అస్సలు నిల్వ ఉండదు. మంచి టమాటా పండ్లు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇలా పొడవుగా నీటుగా కడిగి బట్టతోటి తుడిచి బాగా ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టండి. కడాయి వేడైన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోండి. ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి చాలు. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకున్నానండి. వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేస్తే పచ్చడి చాలా బాగుంటుందండి. మెంతులు జీలకర్ర వేస్తేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు వేసాను. ఒక ఒక గడ్డ ఉల్లిపాయ తీసుకొని ఒలుచుకొని ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఇందులోకే పచ్చిమిరపకాయలు అనేవి ఒక నాలుగు ఐదు మీ కారం తగ్గట్టు వేసుకోండి. మళ్ళీ ఈ పచ్చిమిరపకాయలు ఒకటే కాదండి, కారం పొడి కానీ వేసుకోవాలి. అందుకే నేను ఒక నాలుగైదు వేసాను. పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలా అని పచ్చిమిరపకాయలు వేసామని చట్నీ పాడవదండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కానీ బాగుంటుంది. అలా పచ్చిమిరపకాయలు అవి వేగిన తర్వాత టమాటా పండ్లు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పండ్లు వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇలా బాగా ఇందు టమాటా పండ్లలో ఉండే నీళ్ళన్నీ బాగా ఇంకిపోవాలండి. ఇలా బాగా ఉడికించుకుంటేనే చట్నీ అనేది బాగా నిలువ ఉంటుంది, లేకుంటే పాడైపోతుందండి. ఇలా నీళ్ళన్నీ బాగా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంటే చింతపండు వేసుకున్నాను. వేసుకొని ఉప్పు రెండు టీ స్పూన్లు, అర ఒక టీ స్పూన్ పసుపు పసుపు రెండు మూడు టీ స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు చింతపండు ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి టమాటా పండ్లన్నీ, లేకుంటే కింద మాడనీయకుండా ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు. ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం చల్లారిపోయిన ఈ టమాటా గుజ్జుని ఇందులో వేసుకొని ఒక రెండు మూడు సార్లు ఇలా పల్సించుకోవాలండి, చాలు. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేయడం అవసరం లేదు. అలా రెండు మూడు సార్లు పల్సించుకుంటే చాలు. అలా మొత్తం రెండు మూడు సార్లు ఈ గుజ్జు అంతా వేసుకొని గ్రైండ్ చే మిక్సీ గ్రైండ్ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి మొత్తము. ఇలా మొత్తం ఈ మాత్రం ఉంటే చాలు, ఎక్కువ మెత్తగా చేసుకోవడం అవసరం ఉండదు. ఇలా ఉంటే చాలు. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకోండి మొత్తం. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసి పెట్టుకోండి. తర్వాత మీకు పచ్చడి నిల్వ ఉండాలంటే టమాటా పండ్లు ఎర్రగా బాగుండాలండి, పచ్చడి కానీ బాగుంటుంది. అలాగే పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. టమాటా పండ్లు బాగుండాలి మెయిను, బాగుంటేనే పచ్చడి కానీ బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులోకి ఒక వంద గ్రాములు కన్నా కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే ఉంటే పచ్చడి అనేది ఖరాబ్ అవ్వకుండా చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక ముందు మనం ఒక గడ్డ ఉల్లిపాయలు వేసుకున్నామండి పచ్చడిలోకి. తర్వాత ఇంకొక గడ్డ ఒలుచుకొని ఇలా కచ్చా పచ్చగా దంచుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ టీ స్పూన్ నర ఆవాలు వేసాను. అలాగే జీలకర్ర కానీ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నర జీలకర్ర వేసాను. వేసి మొత్తం బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని, మీరు కావాలంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఎండుమిర్చి వేసుకున్నా బాగుంటుంది పచ్చడి. అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపు బాగా వేయించుకొని ఇలా పోపు పెట్టుకోవాలండి పచ్చడి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తం ఈ కడాయిలోకి వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోండి. కొద్దిగా పచ్చడి ఇది నిల్వ ఉండాలి కాబట్టి మనం కారం ఎక్కువ వేసుకోవాలి, ఉప్పు కానీ ఎక్కువ వేసుకోవాలండి. కొద్దిగా అంటే మరీ ఎక్కువ కాదు, కొద్దిగా ఎక్కువ ఉంటే పచ్చడి అనేది ఖరాబ్ అవ్వదు, చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ ఇంత నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి అయితే నాకు పదిహేను ఇరవై రోజులు వచ్చిందండి. చాలా బాగున్నది పచ్చడి, సూపర్గా ఉన్నది, టేస్ట్ అయితే అదిరిపోయింది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.